నా పేరు Ullam Seshagirirao, advocate, high court of Andhra Pradesh. ప్రస్తుత సమకాలీన రాజకీయాలకు సంబంధించి కొన్ని అంశాలని మీతో పంచుకుందామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. బహుముఖ ప్రజ్ఞాశాలైనటువంటి బహుజనులందరికీ కూడా నా వినయపూర్వక నమస్సులు. అధికార పార్టీ బహుజనుల బుడ్డముంచింది, పేరుకు పదవులిచ్చి పరువు తీసింది, ఆత్మాభిమానాన్ని హతమార్చింది. తాకట్టు పడే వారికి ఇవి కనబడకపోవచ్చు, పరికించి పరిశీలించే వారికి ఇవి ఇట్టే ద్యోతకమవుతాయి. బీసీలకు కార్పొరేషన్ల పట్టం కట్టి నిధులు పక్కత్రోవ పట్టించి ఉపాధికి ఊపిరి తీశారు, ఉసురు పోసుకున్నారు. కులం ముసుగులో బీసీ సాధికారతను బలి తీసుకున్నారు. తిరుమలలో సన్నిధి గొల్లకున్న ప్రాధాన్యత మీరెరుగంది కాదు. అలాంటి ప్రాధాన్యత కలిగినటువంటి స్థానంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర బీసీ నేత జంగా కృష్ణమూర్తికి ఆశ పెట్టి గోసిపెట్టారు. రెడ్లకే ప్రాధాన్యత ఇస్తూ తన పరివారానికి పట్టం కట్టుకున్నారు. ఇలా చూసుకుంటూ పోతే కొందరిని కీలుబొమ్మలు చేసి కులం బూసి చూపి రాజకీయ లబ్ధి పొందాలని తపన తాపత్రయపడుతున్నారు. అలాంటివేమీ జరగవు, జరగబోవు. అవమానపడ్డ బహుజనులు ఒక్కసారి పొలికక వేస్తారు. తమ ఆత్మాభిమానాన్ని అంతం చేసిన వారి అంతు చూస్తారు, పతనాన్ని ప్రసాదిస్తారు, సరైన సమాధానాన్ని చెబుతారు. ఇలా చూసుకుంటూ పోతే పొమ్మనకనే పొగపెట్టినట్టు యాదవులందరికీ అవమానపరిచి పదవులు ఇచ్చినట్టు ఇచ్చి రెడ్ల పెత్తందార గుత్తాధిపత్యంలో గుల్ల చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అందుకే కొలుసు పార్థసారథి, జంగా కృష్ణమూర్తి ఇలా చెప్పుకుంటూ పోతే వంత పాడని సమర్థవంతమైనటువంటి వ్యక్తులు అందరూ కూడా యాదవులు బయటకు వెళ్ళిపోయారు. యాదవులను వంచేందుకు ఇవాళ అనిల్ కుమార్ అనే వ్యక్తిని ఎటుకూడి ఓడిపోతాడని తెలిసి ఉసురు పోసుకునేందుకు మళ్ళీ రంగంలోకి దించి యాదవుల ఓట్లు కొల్లగొట్టాలనుకుంటున్నారు. అలాంటిది జరిగే ప్రసక్తే ప్రశ్నే లేదు. యాదవులు ముక్త కంఠంతో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావడానికి సన్నద్ధులైనారు, సంసిద్ధం వ్యక్తం చేశారు. చీలిపోవడం అనేది ఉండదు. సఖ్యంగా సమైక్యంగా బహుజనులందరినీ కలుపుకొని యాదవులు ఈ దఫా వైఎస్ఆర్సీపీ పార్టీ కనుమరుగయ్యేందుకు కృషి చేస్తారని మనవి చేస్తూ, అందుకు బహుజనులందరూ ఐక్యంగా సఖ్యంగా సమైక్యంగా ముందుకు సాగాలని మనవి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. ఇట్లు ఉల్ల.